తెలంగాణ సర్కార్ వర్సెస్ టాలీవుడ్ గా మారిందా? సినిమా వాళ్ళకి రేవంత్ సర్కార్ కి పొసగడం లేదా? గత ప్రభుత్వాలు ఇండస్ట్రీని మచ్చిక చేసుకుంటే రేవంత్ గవర్నమెంట్ ఎందుకు గుర్రుగా ఉంది? చట్టం ముందు అందరూ సమానమేనని టాలీవుడ్ పెద్దలకు ముఖ్యమంత్రి వార్నింగ్ ఇస్తున్నారా? ఇంతకీ గవర్నమెంట్ కి గ్లామర్ ఫీల్డ్ కి ఈ గ్యాప్ ఏంటి?
Government versus glamour field. చట్టానికి అందరూ సమానమే అంటున్న రేవంత్. సినీ ఇండస్ట్రీ పాలిటిక్స్ బంధం బలమైనది అంటారు. ఇప్పటివరకు అలాగే ఉండేది. రెండు రంగాల మధ్య ఇచ్చిపుచ్చుకునే ధోరణి ఇంతకాలం కొనసాగుతూ వచ్చింది. రాష్ట్రమేదైనా ప్రభుత్వమేదైనా గ్లామర్ వరల్డ్కిచ్చే ప్రయారిటీ వేరు. అయితే తెలంగాణలో మాత్రం సీన్ రివర్స్ డైరెక్షన్లో సాగుతోంది. ఇండస్ట్రీకి పాలిటిక్స్ కి చిన్న గ్యాప్ కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. సినిమా వాళ్లకు ప్రయారిటీ ఇచ్చే సాంప్రదాయానికి రేవంత్ సర్కార్ ప్యాకప్ చెప్పేసినట్లుగా మారింది పరిస్థితి. ప్రజా పాలనలో చట్టం ముందు అందరూ సమానమే అని చెప్తోంది. వట్టి డైలాగులే కాదు, చేసి చూపించింది కూడా. కాంగ్రెస్ సర్కార్ అధికార పీఠమెక్కగానే నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూల్చేసి టాలీవుడ్ కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. ఇక మొన్న అల్లు అర్జున్ అరెస్టుతో చట్టానికి ఎవరైనా ఒకటే అని మరింత బలంగా చెప్పింది. గ్లామర్ ఫీల్డ్లో ఉన్న వాళ్లకి ప్రజల్లో క్రేజ్ మామూలుగా ఉండదు. స్పెషల్ స్టేటస్, డబ్బులు, ఫారెన్ టూర్లు, ఫ్యాన్స్ ఫాలోయింగ్, రాయల్ లైఫ్ ఉంటుంది. సామాన్య జనమే కాదు, పొలిటికల్ లీడర్లు కూడా హీరోలకు అభిమానులే. ఇలా చాలా కాలంగా సినీ రంగంలోని పెద్దలను ప్రత్యేక కేటగిరీగా చూస్తున్నారు. రాజకీయ పరిచయాలు, ప్రభుత్వ పెద్దలతో చనువు, ఇలా అన్ని రంగాల్లో స్పెషల్ కేటగిరీగా చెలామణి అవుతున్నారు. అందుకు అనుగుణంగానే రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నా సినీ ప్రముఖులతో సన్నిహితంగా ఉండడం పరిపాటిగా వస్తోంది. కొందరు సినీ నటులు ఎన్నికల వేళ ప్రత్యక్షంగా, పరోక్షంగా ఆయా పార్టీలకు ప్రచారం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. టాలీవుడ్ హీరోల అభిమానుల ఓట్ల కోసం గత ప్రభుత్వాలు వారు ఏం చేసినా చూసి చూడనట్లు వ్యవహరించేవి. నిజానికి కళాకారులను ప్రోత్సహించాలి, కానీ కేవలం సినీ ఇండస్ట్రీ వాళ్లే కళాకారులు అన్నట్లుగా, మిగతా వారిని పట్టించుకోవాల్సిన పని లేదు అన్నట్లుగా వ్యవహరించేవారు. కొందరు సినీ స్టార్లైతే ప్రభుత్వాలను కూడా లెక్క చేసేవారు కాదు. దీంతో సినిమా వాళ్లు ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనే అభిప్రాయం జనాల్లో బలంగా నాటుకుపోయింది. కానీ తెలంగాణలో రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత ఇండస్ట్రీ లెక్కలు తారుమారయ్యాయి. సినిమా స్టార్స్ అంటే ప్రత్యేకం కాదని స్పష్టం చేస్తోంది రేవంత్ ప్రభుత్వం.
తప్పు జరిగితే ఎవరైనా don't care అంటూ దూసుకెళ్తోంది. ఎలాంటి ఒత్తిడికి లోను కాకుండా అల్లు అర్జున్ అరెస్టుపై నిర్ణయం తీసుకోగలిగింది. అల్లు అర్జున్ అరెస్టుపై వారం రోజుల ఆలస్యం జరిగినప్పుడే బిగ్ బాస్ ఫేమ్ పల్లవి ప్రశాంత్కి ఓ న్యాయం, అల్లు అర్జున్కు మరో న్యాయమా అనే చర్చ మొదలైంది. కానీ చివరికి చట్టం ముందు అందరూ సమానమని తేల్చేసింది కాంగ్రెస్ సర్కార్. ఒక్క అల్లు అర్జున్ విషయంలోనే కాదు, ఏడాది కాలంగా గ్లామర్ ఫీల్డ్లో ఉన్న చాలా మంది విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతోంది. అక్కినేని నాగార్జున ఎన్ కన్వెన్షన్ రూల్స్ కి విరుద్ధంగా నిర్మించారని నేలమట్టం చేసేశారు. ఈ మధ్య రచ్చగా మారిన మంచు ఫ్యామిలీ ఎపిసోడులోనూ పోలీసులు నిక్కచ్చిగా వ్యవహరించారు. మంచు ఫ్యామిలీ గొడవను పక్కన పెడితే జర్నలిస్టుపై దాడి విషయంలో మోహన్ బాబుపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారు పోలీసులు. ఏ క్షణంలోనైనా మోహన్ బాబును అరెస్ట్ చేసే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు పోలీసులు. ఆ మధ్య జానీ మాస్టర్ అరెస్టు పైన ఆగమేఘాలపై ఆదేశాలిచ్చింది తెలంగాణ ప్రభుత్వం. అదేవిధంగా junior NTR Devara pre release event విషయంలోనూ ముఖ్యమంత్రి revanth reddy తగ్గేదలే అన్నట్లే వ్యవహరించారు. రేవంత్ దూకుడు ముందు సినీ స్టార్ల ఆటలు సాగడం లేదు. ఎక్కడ ఏ చిన్న పొరపాటుతో పట్టుబడినా సామాన్యుల మాదిరిగానే ట్రీట్ చేస్తున్నారనే అభిప్రాయం ఇండస్ట్రీకి బలంగా వెళ్లిపోయింది. అందుకు మిగిలిన వారంతా ఎందుకు వచ్చిన గొడవ అని సర్దుకుంటున్నారట. మద్యం తాగి వాహనం నడపాలన్నా జంకుతున్నారట. ముఖ్యంగా చాలా మంది సినిమా వాళ్లకి డ్రగ్స్ విషయంలో లింకులున్నాయి. కొందరు వాటికి అలవాటు పడితే మరికొందరు సైడ్ బిజినెస్ గా మార్చుకున్నారని అందరూ బహిరంగంగా చెప్పుకునే సీక్రెట్. ఇప్పుడు సర్కార్ దెబ్బకి అందరూ సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయినట్లు ఇండస్ట్రీ టాక్. అయితే ఇదంతా ఎందుకు, ఇండస్ట్రీని రేవంత్ సర్కార్ టార్గెట్ చేయడానికి కారణమేంటి అనే ప్రశ్నలకు మాత్రం కరెక్ట్ ఆన్సర్ లేదు. కాకపోతే సినీ ఇండస్ట్రీ కానీ సెలబ్రిటీలు కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పట్టించుకోవడం లేదనే టాక్ పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తోంది. అందుకే ఇలాంటి జలకులు ప్రభుత్వం నుంచి ఎదురవుతున్నాయని కూడా గాసిప్ చక్కర్లు కొడుతోంది. మరి ఏది నిజం? ముందు ముందు అంతా సర్దుకుంటుందా? చూడాలి.